నా పేరు జి జాషువా నాయక్, ఆ, నల్లచెరువు సిఎస్ఐ చర్చి పాస్టర్. ఆ, ఈరోజు చర్చిలో ఈ ప్రెస్ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే, ఆ, ysr కాంగ్రెస్ పార్టీ ఆ, గుర్తించుకొని సత్యసాయి జిల్లా ఆ, క్రిస్టియన్ మైనార్టీ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నారు కనుక ఈ ప్రెస్ మీటింగ్ పెట్టాల్సింది వచ్చింది. చాలాసార్లు పార్టీ గురించి పనిచేసినాం. ఎప్పుడైనా కానీ క్రిస్టియన్ మైనార్టీకి ఇలాంటి పోస్టు వస్తుందేమని అనుకుంటేమి, కానీ రాలేకపోయింది ఇన్ని దినాలు. ఇప్పుడైతే గుర్తించుకొని ysr కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సత్యసాయి జిల్లా సెక్రటరీగా, క్రిస్టియన్ మైనార్టీ సెక్రటరీగా ఎన్నుకున్నారు. మరి ఇవన్నీ జరిగేదానికి కారణం ఎవరంటే, మరి సిద్ధారెడ్డి సార్కు ఒకరోజు మన కదిరి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేగా ఉండేటువంటి సిద్ధారెడ్డి సార్కి ఒకరోజు అడిగాను, మరి అందరికీ పదవులు వస్తున్నాయి, మాకేమన్నా కానీ క్రిస్టియన్ మైనార్టీకి ఏమైనా ఉన్నాయా అని అంటే, మీరు ఒక అప్లికేషన్ రాసి ఇవ్వండి, నన్ను ఒక అప్లికేషన్ రాసి ఇచ్చినాం కనుక మన మన కదిరి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేగా ఉండేటువంటి సిద్ధారెడ్డి ఎమ్మెల్యే గారు మరి ఇది ఒక మమ్మల్ని గుర్తించుకొని అక్కడ మరి ఆఫీస్కి పంపించినారు. పార్టీ కార్యాలయం నుంచి, పార్టీ ఆఫీస్ నుంచి మరి మమ్మల్ని సెక్రటరీగా ఎన్నుకున్నారు. కనుక మాకు చాలా సంతోషము. ఎందుకంటే క్రిస్టియన్ అన్ని మైనార్టీలు ఉన్నాయి, ముస్లిమ్స్ మైనార్టీలు ఇప్పుడు మరి ఉన్నాయి, క్రిస్టియన్ మైనార్టీస్ ఉంటాయి. కనుక క్రిస్టియన్ మైనార్టీకి ఎప్పుడన్నా కానీ ఇట్లాంటివి పదవులు రాలేదు. కనుక ఇప్పుడు అయితే పదవి వచ్చింది, నాకు చాలా సంతోషిస్తున్నాను. కనుక ఇవన్నీ రాబోయే దినాల్లో ఈ యొక్క క్రిస్టియన్ మైనార్టీ వాళ్ళకును, క్రిస్టియన్ ప్రజలకును, క్రైస్తవ సంఘాలకును మరి ఏం కావాలన్నా కూడా మరి ప్రభుత్వ వారితో పోరాడుకొని మరి ఏమన్నా క్రిస్టియన్ మైనార్టీకి రావాల్సిన నిధులు మేము తీసుకొచ్చేదానికి మేము స్వయం కృషి చేస్తాం. ఇంతేకాదు, మమ్మల్ని ఎంతగా ప్రోత్సహించినటువంటి పివి సిద్ధారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మా సంఘం తరపున, మా క్రైస్తవులు ప్రజల తరపున, మా యొక్క మా యొక్క కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you very much.